ఓకే, పారిశ్రామిక రంగంలో 1948 పారిశ్రామిక విధాన తీర్మానము, తర్వాత 1956 పారిశ్రామిక విధాన తీర్మానము, ఈ రెండు విధాన తీర్మానాలు ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటివి. ప్రధానంగా 1956 పారిశ్రామిక విధాన తీర్మానం అనేది అతి ప్రధానమైనది. ఇంతవరకు మనం గమనించిన విధంగా 1956 పారిశ్రామిక విధాన తీర్మానము ప్రైవేటు రంగమును పూర్తిగా నియంత్రణ చేయడానికి పూనుకోవడం జరిగినది. దాంట్లో భాగంగానే MRTP చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. అలాగే విదేశీ రంగమును నియంత్రణ చేయడానికి ఫెరా చట్టమును తీసుకొని రావడం జరిగింది. ఓకే, MRTP చట్టం ఒకటి, ఫెరా చట్టము, ఈ రెండు చట్టాలు ప్రైవేటు రంగమును నియంత్రించడంలో కానీ విదేశీ రంగమును నియంత్రించడంలో కానీ, ఓకే, విదేశీ రంగమును నియంత్రించడంలో కానీ ఆల్మోస్ట్ ఒక సక్సెస్గా ఆయన చట్టాలుగా మనము చెప్పచ్చు. సో ఈ 1956 పారిశ్రామిక విధాన తీర్మానం అనేది 1977 వరకు కొనసాగినది. 1977లో కేంద్ర ప్రభుత్వంలో మార్పిడి జరిగినది. అంతవరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి స్థానంలో జనతా పార్టీ అధికారంలోకి వచ్చినది. జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పారిశ్రామిక విధాన తీర్మానాన్ని ప్రకటించడం జరిగినది. అంతవరకు ఉన్నటువంటి పారిశ్రామిక విధాన తీర్మానాలు అన్ని రకాలైన పరిశ్రమలకు, అనగా పెద్ద తరహా పరిశ్రమలకు కావచ్చు, మధ్య తరహా పరిశ్రమలకు కావచ్చు, చిన్న తరహా పరిశ్రమలకు కావచ్చు, అన్ని రకాలైన పరిశ్రమలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
కానీ మనకు 1977 పారిశ్రామిక విధాన తీర్మానం వచ్చేందుకు పెద్ద తరహా పరిశ్రమల గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ చిన్న తరహా పరిశ్రమలపైన అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది, ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. Okay, as I said earlier, 1977 పాలసీని జనతా పారిశ్రామిక విధాన తీర్మానము అని కూడా పేర్కొంటారు. ఎందుకు? మీకు ఇంతకుముందు చెప్పిన విధంగా భారతదేశంలో ప్రకటించినటువంటి పారిశ్రామిక విధాన తీర్మానాలు అన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ప్రకటించినటువంటి తీర్మానాలు. ఈ ఒక్క పాలసీనే, అనగా 1977 పాలసీ ఒక్కటే కాంగ్రెస్ కాకుండా ఇతర పార్టీలు ప్రకటించినటువంటి పాలసీ. ఆ పార్టీ ఏంటంటే జనతా పార్టీ. అందువల్ల జనతా పారిశ్రామిక విధాన తీర్మానము అనేసి అంటారు. కాబట్టి ఇదొక్కటే కాంగ్రెస్ కాకుండా ఇతర పార్టీలు ప్రకటించినటువంటి పాలసీ కాబట్టి దీనిని ఓకే కాంగ్రెసేతర పారిశ్రామిక విధాన తీర్మానం అని కూడా పేర్కొనడం జరుగుతుంది. ఇందాక చెప్పినట్లు 1948 పారిశ్రామిక విధాన తీర్మానం కావచ్చు, 1956 పారిశ్రామిక విధాన తీర్మానం కావచ్చు, ఇవన్నీ పెద్ద తరహా పరిశ్రమలు, మధ్య తరహా పరిశ్రమలతో పాటు చిన్న తరహా పరిశ్రమలను కూడా ఎంకరేజ్ చేసే విధంగా పాలసీలను రూపొందించడం జరిగింది. కానీ 1977 పాలసీ మాత్రం it was focused only small scale industrial development. చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధిని మాత్రమే ప్రోత్సహించడం జరిగినది. చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి మాత్రమే అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. అందువలన చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధి పైన మాత్రమే ఫోకస్ చేయడం వలన దీనిని ఏమంటామంటే ఓకే చిన్న తరహా, ఓకే చిన్న తరహా పరిశ్రమల పారిశ్రామిక విధాన తీర్మానము అని కూడా పేర్కొంటారు. Small scale industrial resolution policy అని కూడా దీనిని పేర్కొనడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ పాలసీలో చిన్న తర పరిశ్రమలపైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది.
ఈ పాలసీలో ఉన్నటువంటి విషయాలను మనం గమనిస్తే చిన్న తరహా పరిశ్రమలను, ఓకే, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లను, చిన్న తరహా పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఆ చిన్న తరహా పరిశ్రమలను మూడు రకాలుగా విభజించడం జరిగినది. ఓకే, మూడు రకాలుగా విభజించడమైనది. త్రీ కేటగిరీస్గా ఓకే డివైడ్ చేయడం అన్నటువంటిది జరిగింది. ఓకే, సో వాటినే ఏమంటామంటే ఒకటి సూక్ష్మ పరిశ్రమలు, మైక్రో ఇండస్ట్రీస్, దీనినే టైనీ ఇండస్ట్రీస్ అని కూడా పేర్కొంటారు. చూడు, సూక్ష్మ పరిశ్రమలు అనే పదము ఇండియాలో మొదటిసారిగా 1977 పాలసీలో ప్రకటించడం జరిగినది. Okay, we announced, we used the concept of the micro or tiny industries in 1977 policy. అంతకన్నా ముందు సూక్ష్మ పరిశ్రమలు అనే పదం మనకు లేదు. 1977 పారిశ్రామిక విధాన తీర్మానంలో మొట్టమొదటిసారిగా సూక్ష్మ పరిశ్రమలు అనే కాన్సెప్ట్ తీసుకొని రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఓకే, ఈ పాలసీ ప్రకారం అనగా 1977 పారిశ్రామిక విధాన తీర్మానం ప్రకారం సూక్ష్మ పరిశ్రమలు అంటే మైక్రో ఇండస్ట్రీస్ అంటే 1 లక్ష రూపాయల వరకు, 1 లక్ష రూపాయల వరకు స్థిర మూలధనం, 1 లక్ష రూపాయల వరకు స్థిర మూలధనం కలిగినటువంటి పరిశ్రమలను ఏమంటాము అంటే సూక్ష్మ పరిశ్రమలు అని పేర్కొంటారు. ఓకే, సూక్ష్మ పరిశ్రమలు, మైక్రో ఇండస్ట్రీస్ అనేసి మనం పేర్కొనడం జరుగుతుంది. Okay, up to 1 lakh rupees, మిషనరీస్, ప్లాంట్ ఇవన్నీ కూడా. వేరియబుల్ క్యాపిటల్ గురించి మనం మాట్లాడము ఇక్కడ, అంటే చర మూలధనం గురించి చెప్పం, ఓన్లీ స్థిర మూలధనం, యంత్రాలు, యంత్ర పరికరాలు, బిల్డింగు ఇట్లాంటివన్నీ. సో వీటిపైన 1,00,000 రూపాయల వరకు పెట్టుబడులు పెట్టి ఉత్పత్తిని కొనసాగిస్తున్నటువంటి పరిశ్రమలు అన్నీ ఏమంటాం? మైక్రో ఇండస్ట్రీస్ అంటాం. Up to 1 lakh, not above 1 lakh, below 1 lakh, up to అంటున్నాం కాబట్టి. So that is called micro industries అనేసి పేర్కొనడం జరుగుతున్నది. ఓకే, సో ఈ విధంగా సూక్ష్మ పరిశ్రమలు అనేటువంటి కేటగిరీని చూడడం జరిగింది. దానికన్నా ముందు చెప్పాలంటే కుటీర పరిశ్రమలు అనేసి అంటున్నాం. ఇంకొకటి కుటీర పరిశ్రమలు, మైక్రో ఇండస్ట్రీ అనేది second category. Cottage industries, okay, micro industries అనేసి అంటున్నాం. ఇక్కడ మైక్రో ఇండస్ట్రీస్ అంటే, కాటేజ్ ఇండస్ట్రీస్ అంటే, ఓకే, కుటీర పరిశ్రమలు అనగా అద్దె కార్మికులు లేకుండా కుటుంబ సభ్యులే, అద్దె కార్మికులు లేకుండా కుటుంబ సభ్యులే శ్రామికులుగా ఉండి ముడి పదార్థములను మాత్రమే కొనుగోలు చేస్తూ వస్తు ఉత్పత్తులను చేపట్టే పరిశ్రమలను మన కుటీర పరిశ్రమలు అని పేర్కొనడం జరుగుతుంది. కాటేజ్ ఇండస్ట్రీస్ అనేసి పేర్కొనడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, స్థిర మూలధనం అనేది ఉండదు, ఇక్కడ చర మూలధనం మాత్రమే ఉంటుంది. జనరల్గా అది కూడా ముడి పదార్థాలు మాత్రమే కొనుగోలు చేస్తూ ఉంటాయి. నో హైర్డ్ లేబర్, అద్దె కార్మికులు లేరు కాబట్టి వేతనాలు చెల్లించాల్సిన పని లేదు. ఓకే, బిల్డింగ్ సపరేట్గా ఉండదు, వాళ్ళ కుటుంబమే, వాళ్ళ ఇల్లే, వాళ్ళ గృహమే పారిశ్రామిక రంగం యొక్క సంస్థ. మిషనరీస్ ఉండదు, టెక్నాలజీ, యంత్రాలు, యంత్ర పరికరాలు ఉండవు. కాబట్టి కేవలం ముడి పదార్థాలు మాత్రం కొనుగోలు చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులే కార్మికులుగా ఉండి వస్తు ఉత్పత్తి కొనసాగుతూ ఉంటే అటువంటి పరిశ్రమలను ఏమంటున్నాము? కుటీర పరిశ్రమలు, కాటేజ్ ఇండస్ట్రీస్ అంటున్నాం. కానీ ఇక్కడ no investment, no fixed investment, స్థిర మూలధనం అనేది దీంట్లో ఉండదు.
ఇది కుటీర పరిశ్రమలు ఒక కేటగిరీ. సెకండ్ సూక్ష్మ పరిశ్రమలు. సూక్ష్మ పరిశ్రమలు అంటే స్థిర మూలధనం 1 లక్ష రూపాయల వరకు ఉంటుంది. థర్డ్ కేటగిరీ వచ్చేసి చిన్న తరహా పరిశ్రమలు. ఓకే, చిన్న తరహా పరిశ్రమలు. ఈ చిన్న తరహా పరిశ్రమలలో 10 లక్షల రూపాయల వరకు, 10 లక్షల రూపాయల వరకు స్థిర మూలధనము కలిగిన పరిశ్రమలను ఏమంటాము అంటే, ఓకే, ఇక్కడ చిన్న తరహా పరిశ్రమలు అనేసి పేర్కొనడం జరుగుతుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అనేసి పేర్కొనడం జరుగుతుంది. 10 లక్షల రూపాయల వరకు స్థిర మూలధనం కలిగినటువంటి పరిశ్రమలు. ఓకే, సో దాన్ని మనం ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఈ విధంగా 1977 పారిశ్రామిక విధాన తీర్మానం పరిశ్రమను ఈ మూడు కేటగిరీలుగా విభజించడం అన్నటువంటిది జరిగింది. ఈ పరిశ్రమలలో అనుసంగిక పరిశ్రమలు, అనుబంధ పరిశ్రమలు లేదా అనుసంగిక పరిశ్రమల యొక్క పెట్టుబడి 10 లక్షల రూపాయలు అనేసి నిర్ణయించారు. 10 లక్షల రూపాయల వరకు, 15 లక్షలు. ఓకే, 15 లక్షల రూపాయల వరకు స్థిర మూలధనము కలిగిన పరిశ్రమలన్నిటినీ ఏమంటాము అంటే అనుబంధ పరిశ్రమలు అనేసి పేర్కొనడం జరుగుతుంది. అనుసంగిక పరిశ్రమలు అనేసి అంటాం. సబ్సిడరీ, ఆక్సిలరీ ఇండస్ట్రీస్ అనేసి మనం పేర్కొంటాం. ఓకే, సో ఈ విధంగా 1977 పారిశ్రామిక విధాన తీర్మానం ప్రధానంగా చిన్న తరహా పరిశ్రమలపైన ఫోకస్ చేశారు. చిన్న తరహా పరిశ్రమలు అంటే ఈ మూడు చిన్న తరహా పరిశ్రమలు. ఇది చిన్న తరహా పరిశ్రమల కిందికి రాదు, ఇది అనుబంధ పరిశ్రమ. అంటే ఏదైనా ఒక పెద్ద పరిశ్రమ ఉండి ఆ పెద్ద పరిశ్రమలో వేస్టేజ్ అవుతున్నటువంటి వాటిని ముడి పదార్థములుగా ఉపయోగిస్తూ మరొక వస్తువును తయారు చేసే పరిశ్రమలను అనుబంధ పరిశ్రమలు అనేసి మనం పేర్కొంటారు. లేదా ఒక పరిశ్రమకు అవసరమైనటువంటి ముడి పదార్థములను ఉత్పత్తి చేసే పరిశ్రమలను అనుబంధ పరిశ్రమలు అనేసి మనం పేర్కొంటాం. For example, iron and steel industry ఉంది. అక్కడ ఉక్కును తయారు చేస్తున్నారు. ఆ ఉక్కును తయారు చేస్తున్నప్పుడు ఐరన్ను పీస్ పీసుగా కొద్ది వేస్ట్ అవుతుంది. దాన్ని తీసుకొని చిన్న చిన్న మేకులను తయారు చేస్తున్నాం అనుకోండి, అది అనుబంధ పరిశ్రమ అంటారు. చక్కెర పరిశ్రమ ఉంది.
షుగర్ కేన్ ఉపయోగించి చక్కెరను తయారు చేస్తున్నాం. తయారు చేస్తున్నప్పుడు ఆ షుగర్ కేన్ యొక్క పిప్పి తీసుకుని మొలాసిస్ను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. దాన్ని మనం అనుబంధ పరిశ్రమ అనేసి మనం పేర్కొంటాం. సో కాబట్టి అవి అన్నమాట. కాబట్టి ఇక్కడ మనకు చిన్న తరహా పరిశ్రమ అంటే మూడు వస్తాయి. కుటీర పరిశ్రమలు చిన్న తరహా పరిశ్రమలలో భాగమే, సూక్ష్మ పరిశ్రమలు చిన్న తరహా పరిశ్రమలలో భాగమే, సో ఆటోమేటిక్గా చిన్న తరహా పరిశ్రమలు అనేటివి వీటిలో భాగమే. సో ఈ విధంగా విభజించి ఈ పరిశ్రమల యొక్క పురోగతికి ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది.